Padahastasana. Hasta Uttanasana, inhale and back bend. Pranamasana, normal position. Pranamasana. Hasta Uttanasana, inhale and back bend. Padahastasana, adjust, lock and చేతులు. అశ్వ సంచలనాసనం, ఇన్హేల్, చేతులు చెవులకి తాకాలి. హస్తాంగ ప్రణామాసనం, పొట్ట నేలకు తాకూడదు. ఇన్హేల్ పైకి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః తస్మై శ్రీ గురవే నమః. జై గురుభ్యో నమః. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం తం సూర్యం ప్రణమామ్యహం.
శ్రీ శ్రీ పార్వతీ సమేత ఓంకారేశ్వర స్వామి వారికి జై. చక్కగా Gautami Ghat walkers and yoga welfare association మిత్రులు ఇక్కడ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలు మామూలు కాదండి. ఇక్కడ మరి స్నానం, ఈ ఘాట్ అండి చాలా పేరొందినటువంటి ఘాట్ ఇది. ఈ గోదావరి మాత సన్నిధిలో స్నానం ఆచరించినటువంటి భక్తులంతా కూడా స్వయంగా ఓంకారేశ్వర స్వామి వారిని తమ స్వహస్తాలతో తామే అభిషేకించే విధంగా ఇక్కడ దేవుడు అనేది ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా కార్తీక మాసంలోనూ మరియు అనేక మహత్తరమైనటువంటి రోజుల్లో కూడా ఇక్కడ అనేక కార్యక్రమాలు, పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ Gautami Ghat walkers and yoga welfare association మిత్రులు మరి అధ్యక్షులైనటువంటి బాబ్జీ గారి ఆధ్వర్యంలో, కీర్తి బాబ్జీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించబడుతున్నాయి. ఇక్కడ నేను ఐదు సంవత్సరాల నుంచి ఫ్రీగా యోగా అనేది చెప్పడం జరుగుతుంది. యోగా అంటే కలయిక, మనస్సుని శరీరాన్ని కలిపేది మరి యోగా. ఈ యోగా అనేది ఉచితంగా ఇక్కడ నేర్పడం జరుగుతుంది. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు సుమారుగా రెండు గంటల సమయం ఇక్కడ ఫ్రీగా ఉదయం ఎక్సర్సైజులు, అదేవిధంగా సూర్య నమస్కారాలు, ఆసనాలు, ప్రాణాయామాలు సహితంగా ఇక్కడ మరి యోగా అనేది నిర్వహించబడుతుంది. ఈ యోగా కార్యక్రమం చాలా మరి చాలామంది చేస్తున్నారు. మరి యోగా వల్ల ఉపయోగాలు మరి ఒక పాట రూపంలో కూడా మా గురువు గారు మరి ఉంచడం జరిగింది. అయినా ముఖ్యంగా ఈ యోగా వల్ల మనకి ఏ విధమైన వ్యాధులు దగ్గరికి రావండి. మరి ఇంచుమించు లైఫ్ లాంగ్ ఆరోగ్యంగా జీవిస్తూ ఆరోగ్యంగా బ్రతకడానికి యోగా అనేది చాలా ముఖ్యమండి. మరి జీవితాంతం కూడా మానసికంగా శారీరకంగా ఆరోగ్యాన్ని పొందడానికి అందరూ కూడా ఈ యొక్క యోగా నిర్వహించాలి. మరి చేయాలి అందరూ కూడా. ప్రతి వ్యక్తి కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా చేయొచ్చండి. ఇది అందరికీ జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ మరి కూచిపూడి నృత్యం జరుగుతుంది. గురుగారు అయినటువంటి అనిల్ గారు ఆయన నేర్పడం జరుగుతుంది. ఇందా మరి కరాటే ఫైట్ అది కూడా నాగిరెడ్డి గారు గురువుగారి ఆధ్వర్యంలో ఇక్కడ గౌతమి ఘాట్లో నిర్వహించబడుతుంది. ఈ మధ్య మున్సిపల్ శాఖ వారి మరి సహకారంతో మరి జిమ్ను కూడా మరి ఇక్కడ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కీర్తి అచ్చిరాజు గారు అనేటువంటి బాబ్జీ గారు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి చక్కగా ఇక్కడ జిమ్ము, కరాటే, అదేవిధంగా కూచిపూడి నాట్యం, యోగా, మరి అలాగే వాకర్స్, వాకింగ్ చేసే వాళ్ళు వాకర్స్ వాళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ పవిత్రమైన ప్రదేశంలో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. చక్కగా ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూక్తి మరి అక్షరాల ఇక్కడ నెరవేరుతుందని మరి అందరూ అనుకుంటున్నారు. అదేవిధంగా జరుగుతుంది కూడా ఇక్కడ. అంచేత అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా మరి తెలియజేస్తున్నాను. జై గురుభ్యో నమః.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.